హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ పచ్చడిని నేను చెప్పిన కొలతల్లో తీసుకున్నారంటే మీకు కూడా సంవత్సరం పాటు బూజు పట్టుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పక్కింటి వాళ్ళను ఎదురింటి వాళ్ళను పచ్చడి చేసిమ్మని అడగకుండా మీరే స్వయంగా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా అన్నీ తీసుకున్నారంటే బాగా మంచి మసాలాతో మంచి రంగుతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి ఒకసారి ఈ వీడియో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా మామిడికాయల్ని మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో ఉండేలాగా తీసుకోవాలి. ఇలా మామిడికాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకోకుండా తుడిచేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో ఉండకోకుండా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ముక్కలుంటే మసాలా అంతా ముక్కలకి బాగా అంటుతుంది. అలాగే మనం ముక్కల్ని తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో నాలుగు కప్పులు వచ్చే విధంగా మామిడికాయ ముక్కల్ని కొలత తీసుకోవాలి. ఇలా ఏ కప్పుతో అయితే మనకి మామిడికాయ ముక్కలు నాలుగు కప్పులు అవుతాయో అలాంటి కప్పు తీసుకొని నాలుగు కప్పుల్లో తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాలుగు కప్పులు కొలత తీసుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ముక్కలు వచ్చాయంటే మసాలా అంతా పర్ఫెక్ట్గా అంటుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆవాల్ని, వన్ స్పూన్ మెంతుల్ని ఒక గంట పాటు ఎండలో పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం పొడిని వేసుకోవాలి. ఈ కారం పొడిని ఇంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్నామంటే మంచి కలర్తో అలాగే స్పైసీగా ఉంటుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొన్ని కాశ్మీరీ మిర్చిని వేసామంటే మంచి రంగుతో ఈ కారం పొడి వచ్చేస్తుందండి. అలాగే మనం ఇందాక ఆవాలను ఎండలో పెట్టి గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పిండిని హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు ఉప్పును కూడా వేసేసి ఇందులోకి ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ మనం గ్రైండ్ చేసుకున్నాం, ఇప్పుడు ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి హాఫ్ కప్పు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అనేది మన ఇష్టాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా బాగా కలిపి ఒకవేళ మీరు ఇప్పుడే కూడా టేస్ట్ చేయొచ్చు అనమాట. అంటే మనం తీసుకున్న కారం పొడికి ఉప్పు సరిపడైందో లేదో ఒకసారి రుచి చూసి ఇందులోకి మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక ముక్కల్ని ఒక బౌల్లోకి కొలత తీసి వేసుకున్నాం కదండి, అందులోకి హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకోవాలి. అంటే మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ పూర్తిగా పడుతుందండి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ని మామిడికాయ ముక్కల్లోకి వేసి ఒకసారి అంతా బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కారం పొడి ఆవకాయ పిండిని మొత్తం వేసేసి ముక్కలకి బాగా అంటేలాగా కలుపుకోవాలి.
ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకున్నామంటే ఈ కారం పొడి ఆవపిండి అంతా కూడా ముక్కలకి బాగా అంటుతుంది. చూసారుగా, ఈ విధంగా ఈ విధంగా ముక్కలకి అంతా బాగా అంటేటట్టు కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు ఆయిల్ని వేసేసుకోవాలి. మనం ముందుగా సగం కప్పు ఆయిల్ని మామిడికాయ ముక్కల్లోకి వేసాం కదండి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు ఆయిల్ని మొత్తం వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్నామంటే అంతేనండి, avakaya pachadi రెడీ అయిపోయింది. మంచి రంగుతో రావాలంటే ఇందులోకి కొన్ని కాశ్మీరీ రెడ్ చిల్లీని వేసుకుంటేనే ఇంత మంచి రంగుతో వస్తుంది. అందుకోసమని మీరు మిర్చిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొన్ని కాశ్మీరీ రెడ్ చిల్లీని యాడ్ చేసుకోండి, మంచి రంగుతో బాగా వస్తుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆవపిండిని హాఫ్ కప్పు వేసుకోండి. ఉప్పు అనేది ఒకవేళ మనం ఇలా కలిపిన తర్వాత కూడా టేస్ట్ చేసి కాస్త తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేం కాబట్టి ఉప్పు వేసుకునేటప్పుడు హాఫ్ కప్పు మాత్రమే ఫస్ట్ వేసుకోండి, తర్వాత కావాలంటే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టేసేసి మనం ఏదైనా ఒక గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని మూడు రోజుల తర్వాత, అంటే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, నెక్స్ట్ మూడు రోజుల తర్వాత మరొకసారి ఊరగాయను మొత్తం అంతా బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా వారం పాటు మనం ఊరబెట్టిన తర్వాత మనకి కావలసినంత ఊరగాయని తీసుకొని కావాలంటే మరి కొద్దిగా ఆయిల్ వేసి పోపును పెట్టుకోవచ్చు, లేదా ఇలాగే డైరెక్ట్గా మనం ఈ ఊరగాయని తినేయచ్చు. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పక్కా కొలతలతో నేను చూపించినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. అంతేకాకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇందులో ఏ డోకా లేదు. ఒక్కసారి ఖచ్చితంగా నేను చెప్పిన కొలతల్లో తీసుకొని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.